భారతదేశంలో కేంద్ర ప్రభుత్వ అవార్డుల తర్వాత అత్యంత ప్రతిష్టాత్మక అవార్డులు ప్రముఖ ఆంగ్ల సినీ పత్రిక ఫిల్మ్ఫేర్ వారు ఇచ్చే అవార్డులు. ఫిల్మ్ఫేర్ వారు డెబ్బై రెండు సంవత్సరం నుండి తెలుగులో ఉత్తమ నటుడు అవార్డులు ఇవ్వడం ప్రారంభించారు. డెబ్బై రెండు సంవత్సరానికి గాను నటరత్న ఎన్టీ రామారావు గారికి బడిపంతులు చిత్రానికి, డెబ్బై మూడు సంవత్సరానికి గాను మరపురాని మనిషి చిత్రానికి డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. ఆ తర్వాత వరుస మూడేళ్లు డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు సంవత్సరాలకు గాను హీమ్యాన్ ఫిల్మ్ఫేర్ తెలుగు ఉత్తమ నటుడు అవార్డులు అందుకొని మొత్తం భారతదేశంలోనే దిలీప్ కుమార్ తర్వాత రెండవ హీరోగా రికార్డులకు ఎక్కారు. అలాగే దక్షిణ భారతదేశంలో హ్యాట్రిక్ ఫిల్మ్ఫేర్ అవార్డులు అన్ని భాషల్లో కలిపి ఏడుగురు అందుకోగా అందులో మొదటి హీరో హీమ్యాన్. డెబ్బై నాలుగు సంవత్సరానికి గాను ఖైదీబాబాయ్ చిత్రానికి, డెబ్బై ఐదు సంవత్సరానికి గాను జీవనజ్యోతి చిత్రానికి, డెబ్బై ఆరు సంవత్సరానికి గాను సోగ్గాడు చిత్రానికి హీమ్యాన్ ఫిల్మ్ఫేర్ తెలుగు ఉత్తమ నటుడు అవార్డులు అందుకున్నారు. తెలుగులో డెబ్బై రెండు నుండి నేటి వరకు మరే హీరో కూడా ఇలా వరుసగా మూడు సంవత్సరాలు ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకోలేదు. నటభూషణకు నాలుగవ ఫిల్మ్ఫేర్ తెలుగు ఉత్తమ నటుడు అవార్డు డెబ్బై తొమ్మిదిలో కార్తీక దీపం చిత్రానికి గాను అందుకున్నాడు. తెలుగులో కేవలం ఆరేళ్లలోనే నాలుగు ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడు అవార్డులు అందుకున్న ఏకైక హీరో మరియు ఒకే దశాబ్దంలో నాలుగు ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడు అవార్డులు అందుకున్న ఏకైక హీరోగా నేటికి హీమ్యాన్.